ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భితాం నలశిఖాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబర ధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ప్రభూషితాముజ్వలాం తాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంహారిణి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం, ఇది చాలా ముఖ్యమైన మాసం. అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము. మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఈ ఆషాఢ మాసంలో చేస్తారు. మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారి చొప్పున ఈ బోనాలు జరుగుతాయి. ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగ అని చెప్పాలి. ఈ నెలంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి. అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్నీ, పూజలన్నీ, జాతరలన్నీ చాలా బాగా చేస్తారు. అందువల్ల ఆషాఢ మాసం మనకి చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు. ఈ జూలై నెలలో ఇది ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది. జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది. అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకు ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు, రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి. మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము. అందులో ఇది వారాహి నవరాత్రి, గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా.
తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట. అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి. అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంకా వరుసగా ఇది ఆషాఢం, తర్వాత శ్రావణం, భాద్రపదం గణపతిది, ఆశ్వయుజ అమ్మవారిది, మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము, తర్వాత దీపావళి, ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి. అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు, చాలా బాగా ఉంటుంది కూడా. ఈ నాలుగో తొమ్మిదో తారీఖుని గురుమౌఢ్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది, జూన్ పదిని మొదలైంది. ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌఢ్యం త్యాగం అయిపోతుంది. అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలు ఉంటాయి, శుభకార్యాలు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ, ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ. ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు. గురు పూజోత్సవం అని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని. తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి. తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఇరవై ఐదు జూలై నెలలోనే మనకి శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది. ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి. అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు. పుట్టకెళ్ళి పాలు పోయడము, నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము, ఆ రోజు ఉపవాసం ఉండడము, ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము. ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు. ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాం. తదుపరి రాశి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మే మీనరాశిలో పూర్వాభాద్ర ఒకటో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఇదే రాశుల్లో చివరి రాశి. ఇక మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు, తృతీయంలో శుక్రుడు ఉన్నారు, చతుర్థంలో గురురవులు ఉన్నారు, పంచమంలో అంటే కర్కాటకంలో బుధుడు ఉన్నారు, సింహంలో కుజకేతువులు ఉన్నారు, వ్యయంలో రాహు ఉన్నారు. వ్యయంలో రాహువు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కలుగ చేస్తాడు. శని భగవానుడు లగ్నంలోనే ఉన్నారు కనుక మీకు ఏలినాటి శని కూడా జరుగుతూ ఉన్నది కనుక మీరు ఈ మాసం అంతా ఈ ఈ సంవత్సరం అంతా కూడా శని భగవాన్ని విశేషంగా పూజించడం చాలా ముఖ్యం. రాహు వ్యయంలో ఉన్నారు కనుక మిమ్మల్ని మాటలతో బురిడి కొట్టించి ఖర్చులు పెట్టించే రకం జనాలు మీ దగ్గరకు వస్తారు. అందువల్ల మీరు ఎవరి మాటలకి పడిపోకుండా వాళ్ళు ఇంతది అంతగా చూపించి మిమ్మల్ని ప్రవోక్ మిమ్మల్ని ఇది చేసేటటువంటి మోహంలోకి దించేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల మీరు వాస్తవాల్ని ఆలోచించుకుని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం చాలా మంచిది. లేదంటే రాహు మన ఖర్చు మన చేయి జారిపోయేదాకా మనకు ఆ మోహాన్ని వదల్చడు. అప్పుడు చూసుకుంటే మన చేతులు కాలేక ఆకలి పట్టుకునే చందంలా ఉంటుంది. అందువల్ల ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక శని భగవాన్ లగ్నంలోనే ఉన్నారు కనుక ఆయన ఆ ఆయన అనుగ్రహం పొందాలి అని అంటే ముఖ్యమైనటువంటిది శివాభిషేకం. ప్రతి శనివారం శివాభిషేకం చెయ్యండి. మీరు చేయలేకపోతే ఇంట్లో చేయలేకపోతే గుళ్ళో చేయించండి. శివాభిషేకాన్ని మించిన పరిహారం ఏ జాతకుడికైనా ఏ కష్టానికైనా లేదు. శివాభిషేకం చేస్తే అన్ని సమస్యలు కూడా ఆ పరమేశ్వరుడే తీర్చేస్తాడు మనకి. అందువల్ల శివాభిషేకం విశేషంగా చేయండి. ఇక హనుమాన్ చాలీసా పదకొండు సార్లు శనివారం నాడు పఠించడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము, పదకొండు ప్రదక్షిణాలు చేయడము, ఇవి ఈ ఏలినాటి శని ఉన్న ఎవరు కుంభం, మీనం, మేషం ఈ ముగ్గురు కూడా ఈ శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేయడం చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందంటే ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకి పై అధికారుల మన్ననలు ఉంటాయి. మీకు కావాల్సిన ప్రమోషన్లు దొరుకుతాయి, మంచి ఇంక్రిమెంట్లు ఉంటాయి. ఏ రకమైన చిన్న చిన్న ఉద్యోగస్తులు చిన్న తరంగాను, పెద్దవాళ్ళకి పెద్ద రకాను, అలా ఏ ఏ స్థాయి ఉద్యోగస్తులకైనా కూడా ఈ రాశి ఇప్పుడు బాగుంటుంది. వ్యాపారం ఏ రకమైన వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు శ్రమకు తగిన ఫలితం వ్యాపారంలో దొరుకుతుంది. ఇంకా మీరు కొత్తగా కార్యక్రమాలు మొదలు పెడతారు. ఆ కార్యక్రమాల్ని మీరు మొదలుపెట్టి వదిలేయకుండా చాలా జాగ్రత్తగా కార్యక్రమం పూర్తయ్యే వరకు శ్రద్ధగా ఆ పనిని పూర్తి చేసే శ్రద్ధ తీసుకోండి. చురుకుగా ఉంటారు, మీరు యాక్టివ్గా ఉంటారు. అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే మానసికంగా శారీరకంగా బాగుంటే చురుకుదనం ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇంకా ఆలయ దర్శనం మీకు ఎన్నో రకమైన ఈ ఈ మాసంలో ఎలాగో బోనాలు వస్తుంది, వారాహి నవరాత్రులు కనుక అమ్మవారి దర్శనం తప్పకుండా వెళ్తారు కనుక వెళ్ళాలి. అలాగా ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల, అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అసలు మీనరాశి పుణ్యరాశి, అందువల్ల ఇంకా దర్శ గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటే మీ పుణ్యం రెట్టింపు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇంకా ఎన్నో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. ఈ నెల జూలై నెల తొమ్మిదో తారీఖుతో గురుమూఢం అయిపోతుంది. పదో తారీఖు నుంచి మూడు అయిపోయింది కనుక మళ్ళీ శుభకార్యాలకు ముహూర్తాలు ఉన్నాయి. ఇక శక్తి సామర్థ్యాలు మీకు ఎక్కువే. మీకు ఉన్న శక్తిని మీరు సద్వినియోగం చేసుకోగలిగే కెపాసిటీ మీకుంది. మీరు ఏ పనైనా ఎంతో సామర్థ్యంతో చేయగలను అనే దృఢ సంకల్పం కూడా మీకు ఉంటుంది కనుక మీ శక్తి సామర్థ్యాలు మీరు ఉపయోగించుకుని మీరు ఏ పనైనా చక్కగా చేయగలుగుతారు. అయితే వారాహి నవరాత్రులు జూన్ పదహారు ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు ఉన్నాయి. ఈ వారాహి నవరాత్రులు అమ్మవారిని వారాహి అవతారంతో పూజిస్తాము. ఈవిడ లలితాదేవి సర్వసైన్యాధ్యక్షురాలు. అందువల్ల వారాహి నవరాత్రులు ఇంట్లో వంశపారపర్యంగా చేసే వాళ్ళకి పర్వాలేదు. ఒకవేళ అలా చెయ్యని అలవా ఆనవాయితీ లేని వాళ్ళు కనీసం తొమ్మిది రోజులు అమ్మవారిని అష్టోత్తరంతో కానీ సహస్రంతో కానీ పూజించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అమ్మవారికి పాలు పండ్లు నైవేద్యం పెట్టడము, అమ్మ తొమ్మిది రోజులు అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము మీకు చాలా ముఖ్యమైనటువంటి పని. అది చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అట్లాగే అమ్మవారి బోనాలు, ఈ నెలంతా అమ్మవారి బోనాలు జరుగుతాయి కనుక ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రదేశంలో బోనాలు జరుగుతాయి. ఇది తెలంగాణ వాళ్ళకి ఉన్నటువంటి ప్రత్యేకమైన పండుగ. ఇది కూడా అమ్మవారి పూజ కనుక అందువల్ల ఆషాఢ మాసం అంతా మనం అమ్మవారి ఆరాధనలో గడిపితే చాలా మంచి జరుగుతుంది. అన్ని రాసుల వారికి, అన్ని నక్షత్రాల వారికి అమ్మవారి పూజ చేయడం విశేషమైన పరిహారంగా చెప్పవచ్చు.